ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన ఆందోళన, విచారం కలిగి ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడిపోతూ ఉంటారు. వ్యవహార మూలకంగా అధికమైన ధన నష్టం కలగగలదు. బంధువుల వలన కానీ మిత్రుల వలన కానీ కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. బయట విషయాల వలన ఇంట్లో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం వరకు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మధ్యాహ్నం లోపల ఎటువంటి యొక్క నూతన వ్యాపారం ప్రారంభం చేయకూడదు. చంద్రగ్రహచార స్థితి వలన ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది. ప్రతి పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి గ్రహచార స్థితి అని కలిగి ఉంటుంది. దాని వలన ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో చాలా నష్టాలు రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, beautician, fashion designing, embroidery, tailoring, stationery, మగ్గం వర్క్, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి చెడు ఫలితాలు కొద్దిగా ఎదురవుతూ ఉంటాయి. మరియు నిత్య వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, నాన్ వెజ్ ఇత్యాది యొక్క వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.